జోష్నా మీ కన్న కూతురు కాదు అని దశరథకి నిజం చెప్పేసిన డాక్టర్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నువ్వు టెస్టులు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ టెస్టులన్నీ కూడా చేసిందా అని అడుగుతూ ఉంటే చేసింది గ్రాని. అంటే ఇప్పుడు ఆ టెస్టులు వస్తే మనం చేసిన కుట్రలు కుతంత్రాలు, నువ్వు ఇంటి వారసురాలవి కాదన్న నిజం మొత్తం కూడా బయటపడిపోతుందిగా అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను చేసిన పాపం ఇలా బయటపడబోతుంది. ఇన్ని రోజులకి ఆ పాపం వల్ల నేను ఇప్పుడు ఫలితాన్ని అనుభవించబోతున్నాను అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని, ఏంటి గ్రాని, నీ మట్టికి నువ్వే ఊహించేసుకుంటావేంటి? నేనుండగా అలాంటి పరిస్థితి ఎందుకు రాణిస్తాను? మనం ఇన్ని రోజులు ఎలా బ్రతికామో అలాగే బ్రతుకుతాము. ఈ ఇంటికి అసలైన వారసురాల్ని నేనే. ఈ ఆస్తి మొత్తం అనుభవించేది నేనే. నీ వల్ల నువ్వు కానీ నేను కానీ రోడ్డున పడము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అంటే నువ్వు మాట్లాడేదానికి ఏంటి అర్థం అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏముంది, రిపోర్ట్స్ మార్చేస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు నువ్వు రిపోర్ట్స్ మార్చేస్తావు, తరువాత మరి బోన్ మ్యారో ట్రీట్మెంట్కి నిన్ను తీసుకువెళ్తారు, అలాగే సుమిత్ర కూడా తీసుకువెళ్తారు. వాళ్ళకి రిపోర్ట్స్ మార్చామన్న విషయం తెలియక నీ బోన్ మ్యారోని సుమిత్రకి ఇస్తే సుమిత్ర అక్కడే చనిపోతుంది కదా అని అంటూ ఉంటే చనిపోతుంది అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. మరి అప్పుడు అందరికీ నీ మీద కదా అనుమానం వచ్చేది అని అనగానే, గ్రాని అనుమానం ఎందుకు వస్తుంది? మనం రిపోర్ట్స్ మార్చేశాము, తర్వాత డాక్టర్దే తప్పంటారు, అప్పుడు మన చేతికి ఏమీ కూడా అంటదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ మీ నాన్న కానీ తిరిగి వచ్చి దాసు గనుక ఈ విషయం తెలుసుకొని నువ్వేదో చేశావని అనుకొని నిజం తప్పకుండా బయట పెడతాడు. అప్పుడు డాక్టర్లు తప్పు కాదు, నువ్వు చేసిన తప్పే అని బయటపడుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని నువ్వేమీ ఊహించుకోకు, అలాంటిదేమీ జరగదు, నీ కొడుకు తిరిగొస్తేనే కదా అని మాట్లాడేస్తుంది జ్యోత్స్న. అప్పుడే ఏంటే మాట్లాడుతున్నావు, దాసు తిరిగి రాడా అని అనగానే, అదే గ్రాని వచ్చినప్పుడు చూద్దాము అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక జ్యోత్స్నని దశరథ అయితే పిలుస్తాడు. పారిజాతం జ్యోత్స్న అయితే హాల్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు దశరథ, చూడు జ్యోత్స్న, రిపోర్ట్స్ వచ్చాక బోన్ మ్యారో చెయ్యాలని డాక్టర్ చెప్పారు, కాబట్టి నువ్వు మాత్రం ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, రిపోర్ట్స్ వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి అని అంటూ ఉంటాడు దశరథ. నువ్వు ఎందుకు దీని మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదని నాకు అర్థమవుతుంది. మీ అమ్మని కాపాడడం నీ ధర్మం, అది నీ హక్కు అని చెప్తూ ఉంటాడు దశరథ. అదేంటి డాడీ, నాకు ఇష్టం కాబట్టే కదా నేను అక్కడి దాకా వెళ్ళి టెస్టులన్నీ ఇచ్చాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
కానీ నీ ప్రవర్తన నీ తీరు అలా కనిపించడం లేదు. కనీసం మీ మమ్మీ గురించి నువ్వు బాధపడుతున్నట్టు కూడా నాకు అనిపించడం లేదు. మా అందరి ముఖాల్లో ఎంతో బాధ కనిపిస్తుంది, కానీ నీ ముఖంలో మాత్రం ఏదో తెలియని భయం కనపడుతుంది. ఎందుకో నువ్వు టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, అవును నేను కూడా గమనిస్తూనే ఉన్నాను అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. అలాంటిదేమీ లేదు తాత, ఆ దేవుడి దయ వల్ల టెస్టులన్నీ కూడా నేను మొత్తం మ్యాచ్ అయ్యి రిపోర్ట్స్ వచ్చి మమ్మీని కాపాడుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు గ్రానీతో అదే చెప్తున్నాను. అంటే నేను పైకి కనిపించిన బాధపడుతున్నట్టు లోపల మాత్రం మమ్మీ గురించి ఎంతో బాధపడుతున్నాను. అమ్మ లేని జీవితం ఎలా ఉంటుందో నాకు ఊహకే ఊహించుకుంటేనే భయమేస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర పైనుంచి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. నా గురించి నా వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. నా కూతురు పెళ్ళయ్యి తను పిల్లలతో సంతోషంగా ఉండి నా బాధ్యత తల్లిగా తీరే వరకు నన్ను ఈ భూమి మీదే ఉంచు తండ్రి అని సుమిత్ర అయితే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. తర్వాత ఇక రిపోర్ట్స్ అయితే అన్నీ కూడా వచ్చేస్తాయి. రిపోర్ట్స్ రావడంతో నేను అనుకున్నదే నిజమయ్యింది అని డాక్టర్ అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే దశరథకి ఫోన్ చేస్తుంది. దశరథ్ గారు, మీతో నేను మాట్లాడాలి, హాస్పిటల్కి రండి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక దశరథ అయితే నేను హాస్పిటల్కి వెళ్తాను, ఇప్పుడు నేను కార్తీక్ని తీసుకువెళ్తే డాక్టర్ ఏదన్నా చెప్తే కార్తీక్ నాకు చెప్పడం లేదు, కాబట్టి ఈసారి కార్తీక్ని తీసుకువెళ్లకుండా నేనే వెళ్తాను అని దశరథ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తరువాత అప్పుడే ఇక డాక్టర్ అయితే దశరథని కూర్చోమని చెప్తుంది. నాకు ముందు నుంచి జ్యోత్స్న మీద ఒక అనుమానం ఉంది దశరథ గారు, మీరు ఏమన్నా అనుకున్నా సరే నేను మాత్రం అనుమానాన్ని మీకు చెప్పాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. చెప్పండి డాక్టర్, జ్యోత్స్న మీద మీకే అనుమానం ఉంది అని అంటూ ఉంటే, ఏం లేదు, నేను మొట్టమొదటిసారిగా మీ ఇంటికి వచ్చినప్పుడు తనలో ఎటువంటి బాధ కనిపించలేదు. కన్న తల్లికి క్యాన్సర్ వచ్చిందని తనకి పరిస్థితి ఎలా ఉంటుందో అని కన్న బిడ్డ ఎంత ఆవేదనకి గురవుతుంది. కానీ జ్యోత్స్నలో నాకు ఎప్పుడూ కూడా అలాంటిది కనిపించలేదు. జ్యోత్స్న మామూలుగానే ఉంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ తరువాత తను టెస్టులకి వచ్చింది కదా, వచ్చినప్పుడు తను ఏమందో తెలుసా మీకు అని అంటూ ఉంటుంది డాక్టర్. ఏమంది డాక్టర్ అని అంటూ ఉంటే, తనకి ఇంజెక్షన్ అంటే భయమని బోను మ్యారో ఇవ్వడానికి వేరే ఎవరూ లేరా అని చెప్పి అడిగింది. కన్న కన్న కూతురుగా నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, నువ్వు సుమిత్ర గారి కూతురువే అని తిరిగి అడిగాను. తనలో బాధ కన్నా ఏదో నిజం బయటపడుతుందేమో అన్న టెన్షనే ఎక్కువయ్యింది. పక్కనే ఉన్న పారిజాతం గారు కూడా అలాగే మాట్లాడారు అని అంటూ చెప్తూ ఉంటుంది.
డాక్టర్ అయితే ఇప్పుడు ఏమంటారు డాక్టర్ అని అంటూ ఉంటే, ఎందుకైనా మంచిదని నేను కొన్ని టెస్టులు చేయించాను. అలాగే సుమిత్ర గారికి జ్యోత్స్నకి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించాను. ఆ డిఎన్ఏ టెస్టు పక్కన పెడితే సుమిత్ర గారు అలాగే జ్యోత్స్న ఇద్దరికీ కూడా మ్యాచ్ అయ్యింది. డిఎన్ఏ టెస్ట్ కాదు, రిపోర్ట్స్ మ్యాచ్ అయినట్టే వచ్చాయి అని అంటూ ఉంటుంది డాక్టర్. మరి డిఎన్ఏ టెస్ట్ డాక్టర్ అని అనగానే డిఎన్ఏ టెస్ట్ మాత్రం మ్యాచ్ అవ్వలేదు దశరథ్ గారు, వాళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళు కాదనే వచ్చింది. నాకు అనుమానం వచ్చి నేను మొత్తం ల్యాబ్లో ఉన్న సీసీ ఫుటేజ్ వీడియోలన్నీ కూడా గమనించి ఉన్నాను. అప్పుడు గమనించినప్పుడు మా డాక్టర్కి తను డబ్బులు ఇచ్చి రిపోర్ట్స్ని మార్చిపించేసింది జ్యోత్స్న. దానికి అనుకూలంగా మార్చుకుంది. సుమిత్ర గారికి సెట్ అయ్యేలాగా రిపోర్ట్స్ మార్చి ఇక్కడ నా టేబుల్ మీద పెట్టించింది అని అంటూ ఉంటాంది డాక్టర్. అప్పుడు అది విని దశరథ షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అంటే జ్యోత్స్న అని అనగానే, అవును దశరథ గారు, ఇప్పుడు ఈ విషయం మీకు చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ జ్యోత్స్న మాత్రం మీ కన్న కూతురు కాదు అని నిజాన్ని బయట పెడుతుంది డాక్టర్. తను మరి మీ కన్న కూతురు ఎలా కాదో అది మీరే తేల్చుకోవాలి. ఎందుకంటే నాకు ముందే తన మీద అనుమానం వచ్చింది, అనుమానం ఇప్పుడు నిజమయ్యింది అని ఒక కన్న తల్లి చనిపోయే స్టేజ్కి వచ్చినప్పుడు ఒక కూతురు పడే ఆవేదన ఏంటో నాకు బాగా తెలుసు. కానీ తను ఆ వేదన మాత్రం పడలేదు. తనలో ఏదో నిజం బయటపడిపోతుందనే టెన్షన్ తప్ప నాకు తెలిసి ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా తనకి వీలుగా రాకపోతే తను మీ ఇంటి వారసురాలని, మీ కన్న కూతురని నిజం మీ అందరికీ తెలిసిపోతే ఏం జరుగుతుందా అని భయంతో తను భయపడుతూనే ఉందేమో అని నాకు అనిపించింది. దశరథ్ గారు, బో సుమిత్ర గారికి టైం లేదు, బోన్ మ్యారో ఇవ్వడానికి ఎవరైనా ముందుకు వస్తే బాగున్ను అని అంటూ డాక్టర్ అయితే చెప్పడంతో దశరథ అయితే డాక్టర్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న నా కన్న కూతురు కాదా అంటే దాసు ఆ రోజు నాకు చెప్పాలనుకున్న నిజం ఇదేనా, అందుకనే జ్యోత్స్న అలా ప్రవర్తించిందా అని అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి దశరథకి జ్యోత్స్న తన కన్న కూతురు కాదని నిజం తెలుసుకున్నాక ఏం చేయబోతున్నాడు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.